భారతీయులను, బంగారాన్ని వేరు చేసి చూడలేం. చేతిలో నాలుగు పైసలుంటే వెంటనే బంగారం కొనుగోలు చేద్దామని చూస్తుంటారు. ఆభరణంగానే కాకుండా పెట్టుబడిగా కూడా ఎంతోమంది బంగారాన్ని భావిస్తుంటారు. అయితే ప్రస్తుతం బంగారం ధర చుక్కలు చూపిస్తోంది. గత వారం రోజులుగా కాస్త తగ్గినట్లు అనిపించినా మళ్లీ తులం బంగారం ధర 80,000కు చేరుకుంది. డాలర్ విలువ పడిపోవడంతో కాస్త తగ్గినట్లే తగ్గి మళ్లీ దూసుకుపోతోంది. దీంతో బంగారం కొనాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. అయితే బంగారం కొనుగోలు చేయలేని వారు వెండి కొనుగోలు చేస్తే బెటర్ అని నిపుణులు చెప్తున్నారు. రానున్న రోజుల్లో వెండి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. మునుముందు వెండికి డిమాండ్ పెరుగుతుందని అంటున్నారు. బంగారం, వెండి నిల్వలు క్రమంగా తగ్గటం, ఒక్క ఏడాదిలోనే వెండి ధర 46% పెరగటమే దీనికి నిదర్శనంగా చెప్తున్నారు. ఇటీవల కాలంలో వెండి ధర ఏకంగా 1,00,000 దాటేసింది. బ్యాంకులు వడ్డీ రేట్లతో సంబంధం లేకుండా భవిష్యత్తులో వెండి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉందని silver ఇన్స్టిట్యూట్ అభిప్రాయపడుతోంది. వెండి ధరలు పెరగటానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక కారణమని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఏఐలో వాడే చిప్స్ తయారీలో silver కీలకంగా మారనుంది. దీంతో రానున్న రోజుల్లో ఏఐ మరింత విస్తరించనుంది. దీంతో వెండికి భారీగా డిమాండ్ ఏర్పడనుందని అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా సౌర విద్యుత్తులో కూడా silver ను ఉపయోగిస్తారు. సోలార్ సెల్స్ నుంచి విద్యుత్ ప్రవహించేందుకు వెండి వాహకంగా పనిచేస్తుంది. ప్రస్తుతం దేశంలో సౌర విద్యుత్ పరిశ్రమ అభివృద్ధి చెందుతున్న తరుణంలో వెండికి డిమాండ్ భారీగా పెరగటం ఖాయమనే వార్తలు వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వెండి పెరగటానికి ఎన్నో కారణాలున్నాయి.